యెషువా మెస్సీనందు ప్రియ సహోదరి సహోదరులకు షలోమండి. ఈరోజు జస్ట్ ఒక చిన్న క్లారిఫికేషన్. అంటే చాలామంది ఏమన్నారంటే యెషువా మెస్సయ్య దేవుడు కాదు, ఆయన కేవలం ఒక మానవుడు మాత్రమే అని చెప్తూ మానవునికి ఉన్న కొన్ని గుణలక్షణాలని ఆపాదిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆపాదించడమే కాకుండా వాళ్ళు ఏమంటారంటే ఆయన కేవలం ఒక మనిషి, just a man, ordinary man, is not God అని అంటారు. అయితే యెషువా మెస్సయ్య గురించి బైబిల్ ఏం చెప్తుందంటే యెషువా మెస్సయ్య శరీరం ధరించిన ఎలోహిం, అంటే God manifested in the flesh. అంతేగాని God's son manifested in the flesh కాదు, లేకపోతే God's word manifested in the flesh కాదు. Bible clearly says that Yeshua Messiah is manifested in the flesh, God manifested in the flesh అని మొదటి తిమోతి మూడు పదహారులో మనకే కనిపిస్తూ ఉంటుంది. సరే, ఇకపోతే ఆయన ఆరాధించవలసిన పని లేదు. చాలామందికి డౌట్స్ ఏంటంటే తండ్రిని ఆరాధించాలా కుమారుడు ఆరాధించాలా? అసలు తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ ముగ్గురు లేరు. మూడు అనే మాట అసలు బైబిల్లో లేని లేదు, అది ఒప్పుకోదు కూడా. తర్వాత సెకండ్ ఏంటంటే ఇద్దరు ఉన్నారు. కొన్ని డినామినేషన్స్ ఏమో ముగ్గురు ఉన్నారని బోధిస్తారు, కొన్ని డినామినేషన్స్ ఇద్దరు ఉన్నారు. ఇద్దరు లేరు, ముగ్గురు లేరు. ఉన్నవాడు ఒక్కడే, ఉన్నవాడు ఒక్కడే, ఆయనే గాడ్, ఎటర్నల్ ఎటర్నల్ గాడ్ అంటే ఎప్పుడు ఉన్న దేవుడు ఆయన ఒక్కడే ఉన్నాడు. అంతేగాని ఇద్దరు ముగ్గురు దేవుడు మనకి లేరు. Only one God. బైబిల్లో చాలా చోట్ల చాలా వాక్యాలు మనకు కనిపిస్తుంటాయి, there is only one God అని. ఓకేనా? రైట్.